ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఇనాగ్రేషన్కి విచ్చేసిన ముఖ్య అతిథులు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా ఐఏఎస్ గారికి, అదేవిధంగా భూపాలపల్లి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కిరణ్ ఖారే ఐపీఎస్ గారికి, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ నరేష్ కుమార్ సార్కి, శ్రీనివాస్ అడిషనల్ ఎస్పీ గారు శ్రీనివాస్ సార్కి, అదేవిధంగా మా టౌన్ ఇన్స్పెక్టర్ నరేష్ గారికి, ఆ తోటి సిబ్బందికి, ప్రెస్ మిత్రులకి, తర్వాత భూపాలపల్లి నుంచి వచ్చిన ప్రముఖులకి అందరికీ స్వాగతం, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జనరల్గా ఒక ప్రాంతానికి మనం పోయి ఒక పట్టణంలో మనం చూసినప్పుడు ఆ పట్టణం చాలా ప్రశాంతంగా ఉన్నదంటే దాంట్లో ఒక మూడు ఫ్యాక్టర్స్ ఉంటాయి. దాంట్లో ఆ ఆ పట్టణం చాలా ప్రశాంతంగా ఉన్నదంటే దాంట్లో ఒకటి అక్కడ ఉన్న ఒక రాజకీయ వ్యవస్థలో రాజకీయ ఒక సుస్థిరత, ఒక రాజకీయ ఒక విల్లింగు, రాజకీయ ఒక పట్టుదల ఉన్నప్పుడు అక్కడ ఆ ప్రాంతాన్ని చాలా అభివృద్ధి చేయవచ్చు. అదేవిధంగా అక్కడ ఉన్న వాటికి సంబంధించి సౌకర్యాలు కల్పించే ఒక అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా దాన్ని రెగ్యులేట్ చేయడానికి ఒక పోలీస్ వ్యవస్థ. మా పోలీస్ వ్యవస్థ మామూలుగా రెగ్యులేట్ చేసుకుంటూ ఉంటుంది. మామూలుగా మనకు అందరికీ తెలుసు, ఈ భూపాలపల్లి పట్టణం చాలా ఇప్పుడే అప్కమింగ్ టౌన్ ఇది. ఇప్పుడు ఇప్పుడు అది కొంత డెవలప్ అవుతుంది టౌన్ టౌన్షిప్గా. కానీ కేవలం పోలీస్ డిపార్ట్మెంట్ కేవలము మా ఫోర్స్ని పెట్టి మా పోలీసు వ్యవస్థతోని రెగ్యులేట్ చేసుకుంటూ మేము చేయలేము. దానికి ఒక పొలిటికల్ will ఉండాలా, పొలిటికల్ పట్టుదల ఉండి దానికి అన్ని శాంక్షన్ చేయించే ఒక వ్యవస్థ ఉండాలా. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి మన కలెక్టర్ గారు వాళ్ళ ద్వారా ఆ రోడ్డు కొద్దిగా వైడనింగ్ కానీ, లేకుంటే సైడ్లు ఎంక్రోచ్మెంట్స్ అవన్నీ తీసేయడం కానీ, లేకుంటే పార్కింగ్ ప్లేస్లు పెట్టడం కానీ, ఇటువంటి కొన్ని తర్వాత సిగ్నల్కు సైనేజ్కి సంబంధించిన కొన్ని అవి చేసినప్పుడు మేము దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ రెగ్యులేట్ చేయడము, ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడం కానీ, మిగతా ట్రాఫిక్ సంబంధించిన విషయాలు చేయడం కానీ మేము మాకు చాలా సులువు అవుతుంది. సో ఇవన్నీ కూడా మన దగ్గర అదృష్టవశాత్తు మనకు మంచి ఆఫీసర్స్ ఉన్నారు. మనకు భవేష్ మిశ్రా మన కలెక్టర్ గారు ఉన్నారు. అదేవిధంగా కిరణ్ ఖారే సార్ ఇక్కడికి వచ్చి వచ్చిన కాడ నుండి చాలా ఇనిషియేషన్స్ తీసుకుంటూ మంచిగా మనకి ఎలక్షన్స్ కూడా చాలా ప్రాపర్గా చేశారు. వచ్చిన వెంటనే మనకి ట్రాఫిక్ సంబంధించిన కూడా చాలా ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, రోడ్డుకు సంబంధించి కానీ తర్వాత ట్రాఫిక్ సంబంధించి కానీ. అందుకనే ఇప్పుడు ఈ రోజు మనము పోలీస్ స్టేషన్ మనకు గవర్నమెంట్ నుంచి శాంక్షన్ కాకపోయినా కూడా మనము ఈ రోజు పోలీస్ స్టేషన్ మనం ఓపెనింగ్ చేసుకున్నాం. అదేవిధంగా దానికి సంబంధించిన కూడా మనకు ట్రాఫిక్ సంబంధించిన కొన్ని మనకు మిగతా విషయాలు కూడా మన కలెక్టర్ గారు కూడా ముందు ముందు అవన్నీ చేసి మనకు చేస్తారని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు ముగిస్తున్నాను. Thank you.
Thank you Ramulu.
భూపాలపల్లి పట్టణంలో భూపాలపల్లి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గౌరవ శాసనసభ్యులు, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు మరియు త్వరితగతిన ఉన్నంతలో ఇమీడియట్గా శాంక్షన్స్ ఇచ్చి మాకు సిబ్బందిని, తర్వాత పరికరాలని, వాహనాలు అన్నింటినీ కూడా సమకూర్చి ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవానికి మమ్మల్ని ఆ, మాకు ఈ- ఆ, మాకు ఈ పూర్తి అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ఎస్పీ గారు కిరణ్ ఖరే సార్ గారికి మరియు మమ్మల్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఈ పోలీస్ స్టేషన్ కార్యక్రమానికి ఈ ఈ- ఈ రోజున ఈ రకంగా ప్రారంభోత్సవం చేసుకోవడానికి సహకరించినటువంటి additional S P admin Naresh Kumar sir గారికి మరియు అడిషనల్ ఎస్పీ ఏఆర్ శ్రీనివాస్ సార్కి మరియు మా డిఎస్పీ మా డిఎస్పీ రాములు సార్ గారికి ఈ కార్య ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించిన మా సిబ్బంది మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులు మరియు మిగతా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir. ఇందుమూలంగా మా ప్ర- ప్రజలందరికీ ఏంటంటే ఇప్పుడు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ మేము ప్రారంభిస్తున్నాం. ప్రజలందరికీ ఇక్కడ విన్నపం చేసేది ఏంటంటే అందరూ కూడా ఈ ట్రాఫిక్ సూచనలు ఏవైతే ఉంటాయో, ట్రాఫిక్ రూల్స్ ఏవైతే ఉంటాయో మాకు సహకరించి, వన్ వే డ్రైవింగ్ ఏదైతే ఉందో, డ్రంక్ అండ్ డ్రైవింగ్ లాంటివి ఏవైతే ఉన్నాయో మాకు ప్ర- పోలీసులకు సహకరించి మా భూపాలపల్లి పట్టణంలో ఒక డిసిప్లైన్ ట్రాఫిక్ ఉండే విధంగా, ఒక వెహికల్ మూవ్మెంట్ ఉండే ఉండే విధంగా అందరూ సహకరించాలని చెప్పి, అదేవిధంగా ఇంకొక రెండు వారాలు మనకి మేడారం జాతర కూడా ఉంది. ఇక్కడ నుంచి ఏ, చాలా ఎక్కువ ట్రాఫిక్ పోయే అవకాశం ఉంటుంది. అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమం స- ఈ ఇక్కడ ట్రాఫిక్ ని సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ చేసే విధంగా సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you Naresh. కార్యక్రమం ముగిసింది.